SRI_VENKATESWARA_AGROFARM అండి. ఇది ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం విజయవాడ దగ్గర షాబాద్ గ్రామం అండి. మా వద్ద మేకపోతులు, గొర్రెపోతులు, పొట్టేళ్ళు ఉన్నాయండి. ఈ చూపించే మేకపోతులు మొత్తం ఇరవై ఆరు ఉన్నాయండి. అది జత ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాము. లైవ్ వెయిట్ వచ్చి ఐదు వందలుగా చెప్తున్నాను. బార్గెన్ ఉంటుంది. ఎవరికన్నా నచ్చితే ఈ టైటిల్లో మా నెంబర్ పెడతాము, ఆ నెంబర్కి కాల్ చేయాల్సింది కోరుతున్నాం. ఇది షాబాద్ గ్రామం, విజయవాడ దగ్గర ఉందండి. మేకపోతులు కానీ గొర్రెపోతులు కానీ ఏమన్నా కావాలన్నా విజయవాడ దగ్గరలో ఎవరైనా ఉన్నా మా ఫామ్కి వచ్చి తీసుకెళ్ళగలుగుతా తీసుకెళ్ళాల్సింది కోరుతున్నాం.